రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లాకు కనివిని ఎరగని రీతిలో గతంలో ఏదైతే మాట ఇచ్చిండ్రో మాట ఇచ్చి ఇవాళ నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులు. ఇవాళ నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారికి వరంగల్ జిల్లా రుణపడి ఉంటుంది. మరి ఆ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి శ్రీధర్ బాబు గారు, సురేఖ అక్క గారు మరియు శాసనసభ్యులు ప్రత్యేకంగా ఇక్కడికి నిధులు రావటానికి మేము గత 4-5 నెలలకెళ్ళి ముఖ్యమంత్రి గారిని ఊరికి అడగలేం కాకపోతే, కానీ సలహాదారు గారిని మాత్రం రోజు ఎమ్మెల్యేల మేము అందరం కలిసి అన్న ఏమైంది ఏమైందంటే వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఇలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే అసలు చరిత్రలో కూడా ఇలా ఇన్ని వేల కోట్లు ఎన్నడూ రాలే. ఎంతసేపు ఆ టేపులు పట్టుకొని తిరిగిండ్రు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు, కానీ ప్రాక్టికల్గా ఇలా నిజంగా చూస్తున్నాం. ఇవాళ పోటీపడి ఎమ్మెల్యేలను కానీ మంత్రులు కానీ అందరం కానీ పోటీపడి నియోజకవర్గాల అభివృద్ధి గురించి తీసుకొచ్చుకున్న ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీధర్ బాబు గారు క్లుప్తంగా వీటి గురించి వివరిస్తారు. మరి వివరించే ముందు కూడా మీ ద్వారా మహిళా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.